ప్రభుత్వం రైస్ మిల్లర్లు, బిడ్డర్లతో చీకటి ఒప్పందం చేసుకుందని భాజపా శాసనసభాపక్ష నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. వడ్లను రైస్ మిల్లర్లకు అమ్మి బియ్యాన్ని వారి నుంచే అధిక ధర వెచ్చించి కొంటున్నారని ఆయన అన్నారు. ముప్పై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యంపై అదనంగా ఎనిమిది వందల రూపాయలు అక్రమంగా వసూలు చేస్తున్నారని మహేశ్వర్ రెడ్డి ఆరోపించారు.
దాదాపు మరి ఒక లక్ష యాభై తొమ్మిది వేల టన్నుల సన్న బియ్యాన్ని, సన్న వడ్లని మీరు కేవలం రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకి ఈ బిడ్డలకు అమ్మారు కదా. మళ్ళీ మీరు ఓపెన్ మార్కెట్లో ఐదు వేల ఏడు వందల రూపాయలకి సన్న బియ్యాన్ని కొనుగోలు ఎందుకు చేస్తున్నారో సమాధానం చెప్పాలి. ఎందుకంటే మీరు అమ్మినటువంటి రెండు వేల రెండు వందల యాభై తొమ్మిది రూపాయల వడ్లను సీఎంఆర్ కింద మిల్లింగ్ చేపిస్తే మీరు ఇచ్చినటువంటి లక్ష యాభై తొమ్మిది వేల టన్నులకు బదులు లక్ష ఆరు వేల మెట్రిక్ టన్నుల బియ్యం వస్తుంది కదా. మన దగ్గర ఉన్న వడ్లు అది కూడా ఇరవై రెండు ఇరవై మూడు స్టాక్ అంటే మెచ్యూర్ అయినటువంటి ప్యాడీ అది. అలాంటి విలువైనటువంటి వడ్లను వేల రెండు రెండు వందల యాభై తొమ్మిది రూపాయలకు మీరు ఓపెన్ మార్కెట్లో అమ్మి అదే కాంట్రాక్టర్ దగ్గర ఐదు వేల ఏడు వందల రూపాయలకు మీరు బియ్యం కొంటున్నారు. అదే మిల్లింగ్ చేస్తే మీకు మూడు వేల ఐదు వందలకే బియ్యం వస్తాయి. దీనివల్ల మనకు వచ్చేటువంటి నష్టం మరి ఎవరు భరిస్తారో చెప్పాల్సినటువంటిదిగా నేను కోరుతా ఉన్నాను.